నేటి నుండి gruha jyothi పథకం అయితే అమల్లోకి వస్తుంది. అయితే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే ఇప్పటికైతే జిల్లా వ్యాప్తంగా అమలవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి కొంతమందికి అయితే దీనిపైన కొన్ని అపోహలు ఉన్నాయి. అంటే 200 ఎబో యూనిట్లు కాలితే ఎలా అనేది ఉన్నది. అయితే పాత బకాయిలు ఉంటే వాళ్ళకు వర్తిస్తుందా లేదా అనే కొన్ని విషయాలు అయితే డౌట్గా ఉన్నాయి. వీటిని నివృత్తం చేసేందుకు మనతో పాటు జిల్లా ఏసీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఎలాంటి మార్గదర్శకాలు వచ్చాయి మీకు?
ప్రజాపాలన ప్రభుత్వం, telangana ప్రభుత్వంలో పెట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. బకాయిలు, పాత బకాయిలు ఉన్నా కానీ ఈ స్కీమ్ వర్తిస్తుంది. తర్వాత కిరాయిదారులకు కూడా ఈ స్కీమ్ వర్తిస్తుందండి. ఇప్పటి వరకు నిన్నటి వరకు లెడ్జర్స్ అన్నీ మాకు క్లోజ్ అయిపోయినాయి. ఈరోజు మధ్యాహ్నం కన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా మేము జీరో బిల్లింగ్ అన్నది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి మా సిబ్బందికి అందరికీ, అలాగే అవుట్సోర్సింగ్ సిబ్బందికి అందరికీ కూడా అవగాహన కార్యక్రమం నిన్నటి సంది చేపట్టడం జరిగింది. ఎక్కడ పొరపాటు జరగకుండా మేము అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ జీరో బిల్ ఇవ్వడానికి సంసిద్ధతగా ఉన్నామండి.
సార్ ఇంకొక విషయం అంటే 200 కరెంటు యూనిట్లు కాలితేనే ఫ్రీ అని జీరో బిల్ అని చెప్తారు. ఒకవేళ 201 ఆ పైన దాటితే పరిస్థితి
ఇప్పుడైతే ఉన్న మార్గదర్శకాల ప్రకారం 200 యూనిట్లు దాటితే మాత్రం కన్జ్యూమరు బిల్లు పేమెంట్ చేయాలండి. ఇది మార్గదర్శకాలు ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే 200 యూనిట్స్ వరకే ఇచ్చేది. కాబట్టి 95% మందికి 200 యూనిట్లు కాల్చుకునే కన్జ్యూమర్స్ ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళు ఉండకపోవచ్చని మేము అనుకుంటున్నామండి.
అంటే చాలామందికి డౌట్ ఏంటంటే 201 యూనిట్లు దాటాక అంటే ఈ 200 యూనిట్ డబుల్ ఖర్చు, డబుల్ బిల్ వేస్తారని అంటున్నారు. కొన్ని అపోహలు ఉన్నాయి. ఇలా
డబుల్ బిల్ అంటూ ఏముండదండి. గతంలో ఏదైతే బిల్లింగ్ ఉన్నదో అదే విధంగా చేస్తారు. డబుల్ ఉండడం 201కు వేరే బిల్లు అటువంటిది ఏముండదు. ఇంతకుముందు చేసిన బిల్లు ప్రకారమే ఇవ్వడం జరుగుతుంది.
దాదాపు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఎన్ని కనెక్షన్లు ఉన్నాయి, ఎంతమంది అర్హులు ఉన్నారు?
మనకు జిల్లా వ్యాప్తంగా 3,32,000 మంది ఉన్నారండి. ఎంతమంది అర్హులు అన్నది ఇంకా మనకు డాటా రాలేదు. మనకు ఏంటంటే డాటా కన్ఫర్మేషన్ రాగానే ఎంతమంది అనేది తెలుస్తుందండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక 200 దాటి 201 యూనిట్ అయితే ఆ ఒక్క యూనిట్కి ఎట్లా బిల్ వేస్తారు?
మొత్తం 201 యూనిట్లకు బిల్ అవుతుందండి. అది అందుగురించే కన్జ్యూమర్స్ కూడా 200 యూనిట్ అంటే ప్రతిరోజు 6 యూనిట్ల వరకు కన్జంప్షన్ ఉంటుంది. అంటే ఎబోవ్ పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకే కన్జంప్షన్ 200 దాటుతుంది తప్ప బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకు 200 యూనిట్స్ దాటదండి.
అంటే కిరాయి ఉన్న ఇంటి వాళ్ళకు ఈ gruha jyothi పథకం వర్తిస్తుంది?
వర్తిస్తుంది. వాళ్ళు తెల్ల రేషన్ కార్డు ఉంటే వాళ్ళకు వర్తిస్తుంది. వాళ్ళు షిఫ్ట్ అయినా కానీ వేరే ఇంటికి షిఫ్ట్ అయితే ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ అక్కడ కూడా మేము లింక్ చేయడం జరుగుతుంది.
రేషన్ కార్డు లేని వారి పరిస్థితి?
రేషన్ కార్డు లేని వాళ్ళది మరి ఇప్పుడు మొన్న ప్రజాపాలనలో కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారు. ఒకవేళ వాళ్ళకు వచ్చిన తర్వాత అప్పటి నుంచి వర్తిస్తుంది.
చూసారుగా, 200 యూనిట్ల వరకు అయితే gruha jyothi పథకం వస్తుంది. ఒకవేళ 201 వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ 201 యూనిట్కి మాత్రం కరెంటు బిల్లు వేయడం జరుగుతుంది. gruha jyothi అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ముఖ్యంగా gruha jyothi పథకం అంటే అభయహస్తం అప్లై చేసుకున్న వారికి దీనికి అర్హులు. ఒకవేళ చేయని వాళ్ళకైతే మళ్ళీ దానికి ఏదైనా మార్గదర్శకాలు ఉంటే ఆలోచిస్తామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రెంట్ ఉన్న వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఈ విధి విధానాలు ఈ రోజు నుంచే మార్చి 1 అంటే ఈ రోజు నుంచి అమల్లోకి వస్తాయని దీనికి సంబంధించిన అధికారులు అయితే తెలుపుతున్నారు.